Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా మహారాష్ట్రకు సంబంధించినటువంటి మార్కెట్స్ యొక్క టమోటో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి మహారాష్ట్రలోని లాతూర్ ఏరియాకి సంబంధించినటువంటి టమోటో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక, అండ్ ఈరోజు వచ్చేసి ఇక్కడ సేమ్ టు సేమ్ నిన్నటి ప్రైజెసే నడిచాయండి లాతూర్లో వచ్చేసి. అండ్ నిన్నటి మీద అయితే 50 రూపాయలు తక్కువ నడిచింది. అండ్ మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు. అండ్ ఈరోజు ఇక్కడ వచ్చేసి అండ్ మహారాష్ట్ర మొత్తంకి తీసుకున్నప్పటికీ 20 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. అండ్ ఈరోజు వచ్చేసి ఇక్కడ 800 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 600, 700 రూపాయల వరకు యావరేజ్గా మార్కెట్ నడిచింది అనేసి మనకి లాతూర్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక మహారాష్ట్ర పీపుల్గా మార్కెట్కి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ వచ్చేసి ఈరోజు డౌన్ అయిందండి. నిన్నటితో పోలిస్తే కనుక చాలా వరకు డౌన్ అయింది. అండ్ రీజన్ ఏమి అని అడిగితే కనుక నిన్న మొన్న 2 లక్షల వరకు స్టాక్ వస్తూ ఉండింది. అండ్ ఈరోజు వచ్చేసి 3 లక్షల బాక్సులు వచ్చింది. సో ఇది కారణము. అండ్ ఈరోజు ఇక్కడ వచ్చేసి పీపుల్గా టొమాటో మార్కెట్లో వచ్చేసి 20 కిలోల బాక్సెస్ 650 రూపాయలు టాప్ రేట్ అనేది పడిందండి. 650 రూపీస్ ఇక్కడ టాప్ రేట్ అనమాట. అండ్ నిన్న వచ్చేసి 800, సో 900 ఇలా కూడా నడిచాయి. బట్ ఈ రోజు వచ్చేసి డౌన్ అయిపోయింది. రీజన్ వచ్చేసి ఇక్కడ స్టాక్ పెరగడం అనేది నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 300 రూపాయల నుంచి 600 రూపాయల వరకు ఇక్కడ అంటే పీపుల్గా టొమాటో మార్కెట్లో పడినటువంటి యావరేజ్ ప్రైజెస్ అండి. ఇక నారాయణగావ్ టొమాటో మార్కెట్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అండి. 20 కిలోల టొమాటో బాక్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా నిన్నటితో పోలిస్తే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు నిన్నటి మీద అయితే తగ్గిందండి. సో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అంటే డౌన్ అయిందనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఇక్కడ 700 రూపాయలు సూపర్ టాప్ అండి. యావరేజ్ వచ్చేసి 300 రూపాయల నుంచి 600, 650 రూపాయల వరకు యావరేజ్ ఇక్కడ టమోటా ధరలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఈ 3 ప్లేసెస్ నుంచి ఫార్మర్స్ అన్న వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. నేను వెళ్ళి మహారాష్ట్రకంతా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోలేదు. ఇది మొబైల్ ద్వారా తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళు. అండ్ కొంతమంది వచ్చేసి అక్కడ మార్కెట్లో ఉండేవాళ్ళు అనమాట, బయర్స్. సో మన నుంచి అంటే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటారండి. ఈరోజు టాప్ రేట్ ఎంత, యావరేజ్ ఎంత, స్టాక్ ఎంత, సో వర్షాలు వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. సో అందువల్ల వాళ్ళు నాకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. సో నేనైతే అక్కడికి వెళ్ళలేదు. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఉన్నటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఇవ్వట్లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. అండ్ మహారాష్ట్రలో వచ్చేసి నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ప్రైస్ అనేది తగ్గిందండి అక్కడ వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 21వ తేదీ నుంచి వర్షాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయనేసి వాతావరణం చెప్తోంది అని చెప్పారండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ now అంటే కనుక ఇప్పుడు వర్షాలు లేవు అని కూడా చెప్పారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.